jangareddigudem జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల 10వ తరగతి విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు సాధించినట్లు ప్రధానోపాధ్యాయురాలు లోవకుమారి తెలియజేశారు. హైస్కూల్ కు చెందిన చింతలపల్లి ప్రశాంత్ 600 మార్కులకు గాను 580 మార్కులు సాధించడంపై పలువురు హర్షం వ్యక్తం చేశారు. మండలంలో ఉన్న జిల్లా పరిషత్ బాలుర హై స్కూల్స్ లో టాప్ 1 లో jangareddigudem జడ్పీ బాలుర ఉన్నత పాఠశాల నిలిచిందని తెలిపారు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది గణితం, సోషల్ పాఠ్యాంశాలలో 100కి 100% ఉత్తీర్ణత సాధించారని తెలిపారు. ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు పూల బుకేలు అందజేసి అభినందనలు తెలిపారు. గణితంలో 5 విద్యార్థులకు 100కి 100 మార్కులు రాగా 12 మందికి 99 మార్కులు వచ్చినట్లు, తెలుగులో సైతం 15 మంది విద్యార్థులకు 99 మార్కులు రాగా సోషల్లో ఒక విద్యార్థి 100కి 100% 5 విద్యార్థులకు 99 మార్కులు సాధించారని తెలిపారు. సైన్స్ లో సైతం 3 విద్యార్థులకు 99 మార్కులు రాగా 8 మందికి 90 మార్కులు సాధించినట్లు తెలిపారు. ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు 92%, తెలుగు మీడియం 40% ఉత్తీర్ణత సాధించగా అన్ని సెక్షన్స్ మీద 56% ఉత్తీర్ణత సాధించడంపై ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులు ఉత్తీర్ణత సాధించాలంటే ప్రథమంగా క్రమశిక్షణతో పాటు తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉండాలని ఉపాధ్యాయులు తెలిపారు.
నా పేరు చింతపల్లి ప్రశాంత్. నేను జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ హై స్కూల్ జంగారెడ్డిగూడెంలో చదువుకున్నాను. మా నాన్నగారు కార్పెంటర్ పనిచేస్తారు. నేను ఇక్కడ బాగా చదువుకుని ఈ సంవత్సరం వచ్చిన రిజల్ట్స్లో 580 మార్క్స్ స్కోర్ చేశాను. అక్కడ టీచర్స్ అందరూ బాగా ప్రోత్సహించారు. అందరూ బాగా ప్రోత్సహించడం వల్ల ఎక్కువ మార్కులు తెచ్చుకోగలిగాను. ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్నీ బాగా ఉండటం వల్ల నేను ఎక్కువ మార్కులు తెచ్చుకోగలిగాను. కాబట్టి అందరికీ thanks. Telugu 99, Hindi 90, English 96, maths 99, science 99, social 97.
K Mohan Satish. నేను జిల్లా పరిషత్ హై స్కూల్ జంగారెడ్డిగూడెంలో చదువుతున్నాను. నిన్న వచ్చిన 10th class ఫలితాల్లో నాకు 578 మార్కులు వచ్చాయి. నిజంగా నేను దానికి చాలా ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాను. దీనికి మా టీచర్స్ ఎంతో ప్రోత్సహించారు. అలాగే మా తల్లిదండ్రులు కూడా ఎంతో ప్రోత్సహించారు. మా నాన్నగారు క్యాటరింగ్ పని చేస్తారు. ఆయన ఎంతో కష్టపడి నన్ను చదివించారు. నిజంగా ఆయనకి ఇది ఎంతో గర్వకారణంగా నేను ఫీల్ అవుతున్నాను. మా టీచర్స్ కూడా ఇక్కడ ఎంతో నాకు హెల్ప్ చేశారని చెప్పొచ్చు. నాకు తెలుగులో 99 వచ్చినాయి. ఇంకా నెక్స్ట్ హిందీలో 89 వచ్చినాయి, ఇంగ్లీష్లో 95, మ్యాథ్స్లో 100 వచ్చినాయి, సైన్స్లో 95, సోషల్లో 100 వచ్చినాయి. Thanks.
Mahiza, I got 500 above in SSC public examination. All this is possible because of God's grace, well developed teaching from teachers, parents encouraging, and our hard work also. Thank you.
524, 508, 506 అండి. ముగ్గురు కూడా ఆడపిల్లలు 500 దాటిన వాళ్ళు మన ముగ్గురు ఉన్నారండి.
గర్ల్స్ ఎస్పెషల్ జిల్లా పరిషత్ హై స్కూల్ నందు అప్రాక్సిమేట్గా 300 స్టూడెంట్స్, 10th class students మరి ఎస్సీ ఎగ్జామినేషన్కి అపేర్ అవ్వడం జరిగింది. యాక్చువల్గా మా స్కూల్లో 300 స్టూడెంట్స్ అంటే 6 సెక్షన్స్ ఉంటాయి. మరి సెక్షన్ సబ్జెక్ట్కి వచ్చి 7 టీచర్స్ ఉంటారు. మరి ఈ సంవత్సరం మేము చాలా విజయం సాధించినట్టుగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఈ స్కూల్ 1949లో అర్థమైంది. మరి అప్పటి నుండి ఈ సంవత్సరం వరకు మార్క్స్ పొందటం అనేది పెరుగుతూ వస్తుంది. మరి ఈ సంవత్సరం గత రికార్డ్స్ బ్రేక్ చేస్తూ మరి 580 మార్కులు మా స్కూల్ యొక్క స్టూడెంట్స్ మరి ముందంజలో ఉండటం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ సందర్భంగా పేరెంట్స్కి, ముఖ్యంగా మా టీచర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అయితే ఒక హైయెస్ట్ మార్కే కాకుండా మా స్టూడెంట్స్లో ఉండే ప్రత్యేకం ఏంటంటే, అంటే గత సంవత్సరాలతో కంపేర్ చేసుకున్నట్లయితే ఇప్పుడు మ్యాథమెటిక్స్ అనేవి 100కి 100 రావడం అనేది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఐదుగురు స్టూడెంట్స్కి 100కి 100 రావడం, మ్యాథమెటిక్స్లో రావడం ఒక ఎత్తు అయితే, మరి సోషల్ అలాగే తెలుగు మరి ఇలాంటి సబ్జెక్ట్స్ మ్యాక్సిమం 99 వరకు వచ్చే అవకాశాలు ఉంటాయి తప్ప 100కి 100 రావడం అనేది చాలా అరుదు. కానీ మరి ఆ విజయాన్ని మేము పొందగలిగాము. మరి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు మా టీచర్స్కి, అలాగే టీచింగ్, నాన్ టీచింగ్ ఇక్కడ ఎవరైతే వర్క్ చేస్తున్న ప్రతి ఒక్క ఆయనతో సహా ప్రతి ఒక్కరు కూడా హార్డ్ వర్క్ చేయడం జరిగింది. అయితే మా స్కూల్లో ఉన్నటువంటి ముఖ్యమైన ఫెసిలిటీస్ ఏమిటంటే మరి ఎన్సిసి, అలాగే స్కౌట్, మరి ఓపెన్ ఇంటర్మీడియట్, ఇవన్నీ కూడా మా విజయానికి తోడ్పడుతున్నాయి. అయితే యాక్చువల్గా స్టేట్లో 1000 స్కూల్స్ని సెలెక్ట్ చేశారు. ఆ 1000 స్కూల్స్లో మా స్కూలు ఉంది. అదేమిటంటే నెక్స్ట్ ఇయర్ నుంచి సిబిఎస్ఈ సిలబస్, సిబిఎస్ఈ అంటే Central Board of Secondary Education. ఇది నేషనల్ లెవెల్లో, అంటే యాక్చువల్గా నేషనల్ లెవెల్లో ఈ కోర్సు ఉంటుంది. దాదాపుగా మన మండలానికి వచ్చి లక్కవరం మా స్కూలు. మరి నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ సిబిఎస్ఈ సిలబస్లో ఉత్తీర్ణం అవటం అనేది మరి అబ్రాడ్గా కూడా వాళ్ళకి స్టూడెంట్స్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దానికి కానీ మేము ప్రత్యేకమైనటువంటి తరగతులు ఈ సమ్మర్ హాలిడేస్లో కూడా కండక్ట్ చేస్తున్నాం. అయితే ఇంతమందిలో కూడా చాలా తక్కువ మంది ఫెయిల్ అవటం జరిగింది. వాళ్ళు కూడా సింగిల్ సబ్జెక్ట్లో ఫెయిల్ అవటం జరిగింది. మరి వీళ్ళకి కానీ మేము రాబోయే సమ్మర్ క్లాసెస్లో, సమ్మర్ హాలిడేస్లో కూడా క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాము. ఇంకొక మనకి మెరుగైన పాయింట్ ఏమిటంటే, గతంలో సప్లిమెంటరీ కనుక రాస్తే దానికి కంపార్ట్మెంట్లో స్టార్ మార్క్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మనకు అలాంటి అవకాశం లేకుండా రేపు మే నెలలో 24th నుంచి సప్లిమెంటరీ కూడా జరుగుతుంది. ఫీజు కట్టించుకుంటున్నారు. ఎప్పుడైతే ఆటోమేటిక్ పాస్ అవుతారో వీళ్ళు మరి ప్రప్రదంగా పాస్ అయిన విధంగా వాళ్ళ సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వకుండా వీళ్ళు కూడా మరి కంటిన్యూ అవుతుంది. మరి ఇది ఒక చక్కని అవకాశం. ఏది ఏమైనా మరి మా స్కూల్కు ఉన్నటువంటి 75 సంవత్సరాల చరిత్రలో ఈ సంవత్సరం మరి రికార్డ్ బ్రేక్ మాట. మరి ఈ విధంగా ప్రత్యేక congratulations to all our students and parents, especially our beloved teachers. Thank you అండి. Thank you so much.